హలో అండి అందరికీ, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇంకా ఈ కళ్యాణ్ గాడు ప్రేమను అయితే ఏడిపిస్తూనే ఉంటాడనమాట. టార్చర్ అయితే టార్చర్, చిన్న టార్చర్ కాదు, అంత టార్చర్ పెట్టేస్తూ ఉంటాడు. ఫొటోస్ చూపిస్తూ, ఫోన్లు చేస్తూ టార్చర్ పెడుతూ ఉంటాడు. ఇంకా ప్రేమ ఏం చేస్తుంది, ఇవన్నీ తట్టుకోలేక చనిపోవడానికి అయితే ప్రయత్నిస్తుంది అనమాట. అలా ఉండేటప్పటికి వేదవతి ప్రేమ పడిపోయి ఉంటే భద్రాజ్ ధీరజ్కి ఫోన్ చేసి, అరే ధీరజ్ ప్రేమ ఇక్కడ పడిపోయి ఉందిరా రా ఒకసారి అని అంటే గబగబా చందు ధీరజ్ కూడా వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఏమైంది, ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు అంటే అప్పుడు అసలు నిజమైతే చెప్పేస్తుంది అనమాట ప్రేమ. ఇట్లా కళ్యాణ్ గాడు నన్ను ఫొటోస్ చూపించి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఫస్ట్ నేను కదా నిన్ను ప్రేమించాను, నాతో కదా నువ్వు ఉన్నావు, ఇప్పుడు పెళ్లి చేసుకున్నావు, నీ గుట్టంతా బయటేస్తానంటే వాడిని మనం కొట్టాం కదా ధీరజ్, వాడు అది మనసులో పెట్టుకొని నన్ను ఏడిపించడానికి ట్రై చేస్తున్నాడు అని చెప్పేసి ప్రేమ అయితే ధీరజ్తో చెప్తుంది. ఉండు వాడి కథ చెప్తాను, వాడు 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 అంతేందో తెలుస్తాను అని చెప్పేసి ధీరజ్ అయితే కోపంగా వెళ్తాడు. ఇంకా ప్రేమ అయితే హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఉంటారనమాట. ఈ వల్లికి ఎందుకు దీనికి ఇంత పరిస్థితి వచ్చింది అర్థం కాక టెన్షన్కి చచ్చిపోతూ ఉంటుందన్నమాట.